రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు సైదులు, దేవరుప్పుల గ్రోమోర్ గ్రోమోర్ మేనేజర్లో పనిచేస్తున్నాను. సో నా గ్రోమోర్కి పదిహేను రోజుల క్రితము లింగంపల్లి పరశురాములు అనే రైతు వచ్చాడు. సో మెటా డిఏపి వాడమని, స్ప్రే చేయమని, ఒక ఎకరాకు స్ప్రే చేయమని ఇచ్చాను. ఆ రైతు మాటలోనే ఆ మెటా డిఏపి ఏ విధంగా పనిచేసింది అనేది మీరు ఆ రైతు మాటలోనే వినండి.
నా పేరు పరశురాములు అండి. మాది మరిపడిగ గ్రామం, గుండాల మండలం. మా దగ్గరలో ఉన్న గ్రోమోర్ సెంటర్కి అడుగుమందు కావాలని పచ్చళ్ళు ఎత్తందుకు వెళ్ళినాము. అయితే అందులో ఉండే సారు రెండు బస్తాలు అడుగుమందు కావాలని నేను అడిగితే సగం బస్తా తగ్గించి లేదంటే ఒక బస్తా తగ్గించి మెటా డిఏపి తీసుకెళ్ళమని మాకు చెప్పిండు. అప్పుడు మేము మెటా డిఏపి తీసుకొచ్చి స్ప్రే చేశాము. ఫస్ట్ ఒక ఎకరం చేనులో ట్రయల్గా స్ప్రే చేశాము. ఈ చేను గ్రోత్ బాగానే ఉంది, మంచి ఎదుగుదల బాగానే కనిపిస్తుంది. ఇటు వెయ్యని చేను కూడా ఉంది, అందులో మెటా డిఏపి వాడలేదు. దీనిలో చూసినాక దాంట్లో వాడదామని అనుకున్నాము. సరే, ఈ చేను అయితే బాగానే ఉంది. అందరూ ఈ మెటా డిఏపి వాడి లాభాలు పొందాలని రైతులందరికీ తెలియజెప్తున్నాను.
మేము దేవరుప్పుల మనుగ్రహం నుంచి వచ్చాము. ప్రస్తుతం మనం మరిపడగా గ్రామంలో ఉన్నాము. ఇక్కడ పరశురామ్ అనే రైతు మెటా డిఏపి అనే మందుని తీసుకొచ్చి మన దగ్గర స్ప్రే చేయడం జరిగింది. ఓకే, అక్కడికి పోతే అక్కడ మన సైదులు డిఏపి రెండు బస్తాలు వేసే బదులు అర బస్తా తగ్గించుకోమని ఇది మనకి మెటా డిఏపి రైతు సిఫారసు చేయడం జరిగింది. అయితే ఆయన తీసుకొచ్చి ఈ చేనులో పత్తి చేనులో ఆయన స్ప్రే చేయడం జరిగింది. తర్వాత దీనివల్ల జరిగే ఉపయోగాలు ఆయన మాటల్లోనే విందాం. నమస్తే పరశురామ్ గారు, మీరు మెటా డిఏపి తీసుకొచ్చి స్ప్రే చేశారు కదా, తర్వాత మీకు ఎలా అనిపించింది?
నమస్కారం సార్.
మా రైతు సోదరులకి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయండి.
మెటా డిఏపి అయితే బాగానే పనిచేసింది సార్. అప్పుడు ఒక సగం బస్తా కంటే ఎక్కువనే తగ్గించాము. ఒక ఎకరం చేనులో ట్రయల్ వేసి చూసాము. ఇది మెటా డిఏపి వాడడం వల్ల చేను గ్రోత్ బాగానే ఉంది, పర్లేదు బాగుంది చేను.
ఇప్పుడు ఆ పక్క చేలో వేయలేదా అండి? ఇది ఆ పక్క చేలో వేయలేదు కాబట్టి ఇప్పుడు ఆ పక్క చేలో తెచ్చిన మొక్కేనా ఇది?
పక్క చేలో వేయలేదా సార్? వేయలేదు. ఇలా మొక్క ఇదే ఇదే పక్క చేలో తెచ్చిన మొక్క, ఈ ఈ చేలో అది వాడినది.
ఓకే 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 ఇది ఇప్పుడు వాడిన మొక్క. ఇక్కడ మనం వేరు వ్యవస్థ కాక చూసుకున్నట్లయితే మెటా డిఏపి వాడిన వేరు వ్యవస్థ అనేది కొంచెం పెరుగుదల బాగుంది. తర్వాత పిల్ల వేర్లు కూడా బాగా వచ్చినాయి. ఎందుకంటే పిల్ల వేర్లు వచ్చినప్పుడు ఫెర్టిలైజర్ కూడా తీసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. తర్వాత ఇందులో కూడా గూడు అనేది బాగా ఉంది. తర్వాత పెరుగుదల కూడా బాగా ఉంది. దానికి దీనికి మనం చూసుకున్నట్లయితే ఒక నా నాలుగు నుంచి ఐదు ఇంచుల పెరుగుదల అనేది తేడా అనేది మనం గమనించిన గమనించినట్లుగా మనం చూస్తుండొచ్చు. మీరు మరి మిగతా రైతులకు ఇది మరి సిఫారసు చేస్తారా?
ఖచ్చితంగా సార్ వాడాలి. ఇది వాడితేనే రైతులు కొంత లాభపడే అవకాశం ఉంది.
ఓకే, ఒకసారి వాడని చేను కూడా ఒకసారి చూద్దాము.
చూద్దాం
చూపించమ్మా.
వైరస్ పోవాలి.
ఓకే అండి పరశురాము గారు, ధన్యవాదములు.
దీన్ని ఇట్లా. నమస్కారం.
నమస్కారం.
ఓకే, నమస్తే.